సాధారణంగా కనిపించే చాలా మంది వ్యక్తుల్లో అసాధారణ ప్రతిభ దాగి ఉంటుంది. దర్శకుడు నాగ్ అశ్విన్ను ఉద్దేశించి నటుడు కమల్ హాసన్ చెప్పిన మాటలివి. అవును, సినిమాలకు దూరంగా ఉండే వారెవరైనా ఆయన్ను చూస్తే ఈయన దర్శకుడా అని ఆశ్చర్యపోతారు. అంత సింప్లిసిటీ. నాలుగు వేల రెమ్యునరేషన్ తీసుకునే పరిస్థితి నుంచి ఆరు వందల కోట్ల బడ్జెట్తో సినిమా తెరకెక్కించే స్థాయికి చేరుకున్న ఆయన ప్రయాణం ఆసక్తికరం. Kalki two eight nine eight A D విడుదల సందర్భంగా ఆ జర్నీ గురించి తెలుసుకుందాం. అశ్విన్ను చూడగానే మితభాషి అని తెలిసిపోతుంది. కానీ పనుల్లో ఎవరూ ఊహించనంత చురుగ్గా ఉంటారు. ఆ చొరవై విద్యార్థి దశలో స్కూల్ మ్యాగజైన్ కు ఎడిటర్ను చేసింది. కథనాలు, వ్యాసాలు రాయడం అప్పుడే ప్రారంభించారు. ఓ పరిశోధనా కథనం రాసి ప్రిన్సిపల్తో చివాట్లు తిన్నారు. తన పాఠశాల ఆవరణలో బండరాళ్లు పగలగొడుతూ చెట్లు నరికేస్తుంటే ఫోటోలు తీసి ఇక్కడేం జరుగుతోంది, ప్రకృతిని నాశనం చేస్తున్నదెవరు అనే వార్త రాయడమే అందుకు కారణం. పరిసరాలను ఎంత క్షుణ్ణంగా పరిశీలిస్తారో, ప్రకృతిని ఎంతగా ప్రేమిస్తారో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. హీరో రానా దగ్గుబాటి ఈయన క్లాస్మేట్. నాన్న జయరాం రెడ్డి, అమ్మ జయంతి ఇద్దరు వైద్యులే. వాళ్లు చదువుకునే రోజుల్లో ఫస్ట్ ర్యాంకర్లు కావడంతో కుమారుడు అలానే ఉండాలనుకునేవారు. తనయుడు ఫస్ట్ రాకపోవడంతో బాధపడేవారు. అలా అని ఆయన అత్యవసర మార్కులు తెచ్చుకునేవారనుకుంటే పొరపడినట్టే. టాప్ టెన్ ర్యాంకర్లలో ఒకరిగా ఉండేవారు. ఇంజనీరింగ్, మెడిసిన్ వంటి రెగ్యులర్ కోర్సులపై ఇంట్రెస్ట్ లేని ఆయన మణిపాల్ మల్టీమీడియా కోర్సులో చేరారు. వీడియో ఎడిటింగ్ పై పట్టు సాధించారు. మరోవైపు పేరెంట్స్ నుంచి ఫుల్ సపోర్ట్. కుమారుడు మీడియాలో స్థిరపడతాడేమో అని అనుకున్నారు అశ్విన్ అమ్మా నాన్న. కానీ అసిస్టెంట్ డైరెక్టర్గా కెరియర్ని మొదలుపెట్టి దర్శకుడిగా ఎదిగి తల్లిదండ్రులు గర్వపడేలా చేశారు. ఏవేవో కథలు రాసి వాటికి దృశ్యరూపం ఇవ్వాలనే తనయుడి తపన ఎలాంటిదో తెలిసిన జయంతి ఆయన్ను అసిస్టెంట్ డైరెక్టర్గా మార్చేందుకు దర్శకుడు శేఖర్ కమ్ముల దగ్గరికి పంపారు. గోదావరి చిత్రీకరణ జరుగుతున్న సమయం అది. తర్వాతి ప్రాజెక్టును కలిసి పనిచేద్దాం అన్నది శేఖర్ సమాధానం. అప్పటి వరకు ఖాళీగా ఉండడం ఇష్టపడని నాగ్ మంచు మనోజ్ హీరోగా తెరకెక్కిన నేను మీకు తెలుసాకో ఏడీగా పనిచేశారు. తొలి సంపాదనగా నాలుగు వేలు అందుకున్నారు. లీడర్, లైఫ్ is beautiful చిత్రాల విషయంలో శేఖర్ అశ్విన్కు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. నాగ్ చేసిన లీడర్ ట్రైలర్ కట్ శేఖర్కు నచ్చడంతో దాన్నే విడుదల చేయడం విశేషం. సినిమాని ఎంత స్నేహపూర్వక వాతావరణంలో తీయొచ్చో ఆయన వద్దే నేర్చుకున్నాని ఓ సందర్భంలో గురువును కొనియాడారు. లైఫ్ is beautiful తర్వాత స్నేహితులతో కలిసి ఓ యాడ్ తీశారు. ఆ తర్వాత రూపొందించిన లఘు చిత్రం ఓ ఫిలిం ఫెస్టివల్ వరకు వెళ్ళింది. అదే ఆయన వృత్తి, వ్యక్తిగత జీవితాన్ని మార్చేసింది. ఆ షార్ట్ ఫిల్మ్ చూసిన ప్రముఖ నిర్మాత Ashwini Dutt కుమార్తెలు ప్రియాంక, స్వప్న సినిమా అవకాశాన్నిచ్చేందుకు ముందుకొచ్చారు. ఆ క్రమంలో నాగ్ అశ్విన్ వారికి ఓ కథ వినిపించారు. మరోవైపు ఎవడే సుబ్రహ్మణ్యం స్క్రిప్ట్ పూర్తి చేశారు. దానికి తానే నిర్మాతగా మారి తక్కువ బడ్జెట్లో తెరకెక్కించాలనుకున్నారు. దీని గురించి తెలిసిన ఆ అక్కా చెల్లెళ్లు సుబ్రహ్మణ్యంను నిర్మించాలని ఫిక్స్ అయ్యారు. అలా నాని, విజయ్ దేవరకొండ ప్రధాన పాత్రల్లో అశ్విన్ తొలి కథ తెరపైకొచ్చింది. ఎదగాలనే ఆశతో మనిషి ఎంత స్వార్థపరుడిగా మారుతున్నాడు, యాంత్రికంగా ఎలా బతుకుతున్నాడో కళ్లకు కట్టినట్టు చూపించిన ఈ సినిమా ప్రేక్షకుల హృదయాలను హత్తుకుంది. నానికి ముందు ఈ చిత్రంలో నవీన్ పోలిశెట్టిని ఎంపిక చేసుకున్నారనేది తక్కువ మందికి తెలిసిన విషయం. ఈ తరానికి నటి సావిత్రి గురించి చెప్పాలనే సంకల్పంతో మహానటిని తెరకెక్కించారు. రెండో ప్రయత్నంలోనే ఇలాంటి బయోపిక్ ను ఎంపిక చేసుకోవడం ఓ సాహసం. కీర్తి సురేష్ ప్రధాన పాత్ర పోషించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లు సాధించింది. అలానే విమర్శలు ఎదుర్కొంది. సావిత్రి జీవితంలో ముఖ్యమైన ఇంకా కొంతమంది గురించి ఈ సినిమాలో ప్రస్తావించలేకపోయాం. అందర్నీ చూపించాలంటే మూడు గంటల చిత్రం సరిపోదు, వెబ్ సిరీస్ చేయాలి. వీలైనంత వరకు ఆమె గౌరవం దెబ్బతినకుండా తీయగలిగాం అని అశ్విన్ ఓ సందర్భంలో తెలిపారు. మూడో చిత్రమైన కల్కి కథ రాసేందుకు ఐదేళ్లు పట్టింది. సైన్స్ కు మైథాలజీ జోడించి తెరకెక్కించిన ఈ పాన్ ఇండియా మూవీ బడ్జెట్ దాదాపు ఆరు వందల కోట్లు. ప్రభాస్ హీరో. సినీ ప్రయాణంలో స్నేహితులైన అశ్విన్, ప్రియాంకలు వివాహ బంధంతో ఒకటయ్యారు. వీరికి ఓ బాబు. కామెడీ చిత్రాలను ఆస్వాదించే నాగ్ జాతిరత్నాలు కోసం నిర్మాతగా మారారు. ఆంథాలజీ డ్రామా పిట్టకథల్లో ఓ సెగ్మెంట్కు దర్శకత్వం వహించారు. ఎవడే సుబ్రహ్మణ్యం మహానటిలో ఉన్నట్టే కల్కిలోనూ చాలా అతిథి పాత్రలున్నాయి. కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె లాంటి అగ్రనటుల కీలక పాత్రలతో పాటు మరికొందరు తళుక్కున మెరవనున్నారు. తొలి చిత్రంతో స్టేట్ అవార్డు, రెండో సినిమాతో నేషనల్ అవార్డు పొందిన నాగ్ అశ్విన్ మూడో మూవీతో ఇంటర్నేషనల్ అవార్డు అందుకోవాలని సినీ ప్రియులంతా ఆశిస్తున్నారు. All the best Nag Ashwin.